హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, నేనైతే ఈ అరటి దూటతో ఈరోజు రెండు ఐటమ్స్ చేయడం చూపిస్తానండి. ఇదేంటంటే మనకి అరటి చెట్టుకి గెల వేసిన తర్వాత చెట్టును కొట్టేస్తారు కదా, అప్పుడు దానికి ఉన్న కాండం మాట ఇది. దానికి ఇలా పొరలు పొరలుగా వస్తాయండి, అవన్నీ తీసేసుకోవాలి. నాకు ఇంతవరకు కార్తీక మాసంలో దీపాలు వదలడానికి వాడతాము ఈ అరటి దూటని అనుకునేదాన్నండి. కానీ దీంతో మనం వంటలు కూడా చేసుకోవచ్చు అని నాకు ఈరోజే మా ఫ్రెండ్ చెప్పింది. సో మాధవి చెప్పిన ప్రాసెస్లో చేస్తున్నాను చూడండి. ముందుగా ఈ ముక్కలు కోసుకునేడానికి ముందు ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలండి. పెరుగులో కొంచెం పసుపు ఇంకా మనం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ అరటికాయలు మనం ముక్కలు కోసినప్పుడు ఎలాగైతే నల్లగా అయిపోతాయో అలాగే ఈ అరటి దూట కూడా ముక్కలు కోస్తే నల్లగా అయిపోతాయంట. అందుకని ముందుగా ఈ మిశ్రమం రెడీ చేసుకోవాలండి. పెరుగు, కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఇలాగ పల్చటి మజ్జిగ అయితే రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ అరటి దోటిని ముక్కలు కోసుకుందాము. అప్పుడు మనకి నల్లగా అయిపోకుండా ఉంటాయన్నమాట. ఇక చూసారా, ఈ దోటిని మనం పొరలన్నీ తీసేసాం కదా, ఇంకా రాదండి. పొరలు ఎంత తీద్దామన్నా ఇంక పొరలు రాదన్నమాట. అది ఒక సాలిడ్గా ఉండిపోయింది. సో ఇప్పుడు మనం ఇలాగ చక్రాల్లాగా కోసుకోవాలండి. అంటే ఇలా కొంచెం పల్చగా రౌండ్గా కోసుకుంటే చూసారా ఎలా వస్తుందో, ఇలా నారలా వస్తుందండి. ఆ పీచు లాంటిది వస్తుందన్నమాట. దాన్ని మన ఫింగర్తో ఇలా తీసేసుకోవాలన్నమాట. ఇందులో ప్రాసెస్ అదండి. చూడండి, ఇలాగ పల్చటి చక్రాల్లాగా కోసుకోవాలన్నమాట, మరీ లావుగా కాకుండా. చూసారు, ఇలా అంటే అది ఇలాగ పీచులా వస్తుంది కదా, అది మనం అంతా తీసేసుకోవాలి. ఎందుకంటే అవి మనం తిన్నప్పుడు మనకి నోట్లో ఎలా చుట్టుకున్నట్టు ఉంటుంది అన్నమాట. అందుకని ఆ నారంతా తీసేయాలి. చూడండి, ఇలా కోసినప్పుడు చక్కగా నారంతా బయటకు వస్తుందండి. ఈజీగానే ఉందండి ప్రాసెస్, ఏమి పెద్ద కష్టంగా ఏం లేదు. చూడండి, ఫింగర్కి ఇలా చుట్టేసుకుంటే అది నీట్గా వచ్చేస్తుంది. మనం అది తీసేసి ఉంచేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం ఆ దోటంతా మన చక్రాలు కోసేసుకోవాలండి. ముందు చూస్తారా, మనం కోస్తుంటే చాకుకే వచ్చేస్తుంది. మన ఫింగర్ని ఇలా ఇలా నలుచుకుంటే అది చక్కగా రౌండ్గా అయిపోతుందండి. మన చేతులు నల్లగా అయిపోవడం అక్కడ అవన్నీ ఏమీ లేదండి, నీట్గా ఉంది. బంకగా అంటుకోవడం కూడా ఏమి లేదు. చక్కగా ఇలా తీసేసుకోవడం అంటే ఫింగర్కి ఇలా చుట్టుకొని మనం ఫింగర్ని ఇలా ఇలా నలిస్తే అదంతా వచ్చేస్తుంది అనమాట. సింపుల్ ప్రాసెస్ అండి, ఏమీ కష్టంగా కూడా లేదు. ఇవన్నీ మొత్తం అన్నీ అలా రెడీ చేసేసుకోవాలి. చూసారా ఎంత నార వచ్చిందో, ఈ పీచ్ అంతా మనం పడేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఏమో మనం మొత్తం అన్ని ముక్కలు కోసేసుకొని ఇలా ఒకసారి కలుపుకుంటే అది మనకి నీట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే ఇలా అంటున్నప్పుడు కూడా చిన్న చిన్న నారలా వస్తే అవన్నీ తీసేసుకోవాలన్నమాట. మనం ఇలా రెండేసి ముక్కలు మూడేసి ముక్కలు పెట్టుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. మనం ఇలా మజ్జిగలో వేసాం కదా, ఇంకా ఇవి నల్లగా అవ్వమన్నమాట, నీట్గా వైట్గానే ఉండిపోతాయి. అలాగా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలండి మనం. నేనైతే ఫస్ట్ పెసరపప్పు కాంబినేషన్లో అయితే చూపిస్తున్నాను. సో అంటే అన్నంలో కలుపుకోవడానికి పప్పు పప్పు వండి చూపిస్తున్నాను అనమాట. ఇగోండి, ఈ విధంగా అన్నీ ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనం ఈ అరటి దోటంతా కట్ చేసేసుకోవాలి. చూసారా. నెక్స్ట్ ఏంటంటే పెసరపప్పు మనకి ఎంత అవసరమైతే ఆ ముక్కలకి ఎంత పడుతుంది అనుకుంటే అంత అండి. నేనైతే ముగ్గురికి సరిపడా పప్పు వండుతున్నాను, అందుకని నేను చిన్న గ్లాస్తో పెసరపప్పు తీసుకొని దాన్ని కొంచెం ఇలా మనం కడిగేసుకొని ఆ ముక్కల్లో వేసేసుకోవాలన్నమాట. అందులోనే ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్, పసుపు, ఇంకా రుచికి తగ్గ మనకి కారం వేస్తున్నానండి. అది మీరు తినే కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి మనం మజ్జికి చీలికలుగా చేసి వేసుకోవచ్చు, లేకపోతే ఇలా మజ్జికి విరిచేసి వేసేసినా పర్లేదండి. ఎందుకంటే నేను కుక్కర్లో ఒక విజిల్ అయితే రానిస్తాను. ఇక చూసారా, కొంచెం ఆ పప్పు అంతా ములిగిన వరకు వాటర్ వేసుకోవాలండి. మనకి ఎంత జారుగా కావాలి పప్పు అన్నదాన్ని బట్టి మనం వాటర్ వేసుకోవాలి. నేనైతే అన్నంలో కలుపుకోవడానికి కాబట్టి కొంచెం ఎక్కువ వాటరే వేసాను. ఇప్పుడైతే దీన్ని ఒక విజిల్ వేయించేస్తున్నానండి. బయటను కూడా ఉడకబెట్టుకోవచ్చు, కాకపోతే తొందరగా అయిపోతుంది కదని ఒకే ఒక విజిల్ వేయించి తీసేసాను. ఇక చూసారా, చక్కగా రెడీ అయిపోయిందండి పప్పు అయితే. మనకి అది ఆ లిక్విడ్ లాగా ఉందో లేదో చూసుకొని, మీకు ఇంకా ఇంత లిక్విడ్ వద్దు అనుకుంటే వాటర్ తగ్గించుకోండి, లేదు ఇంకా లూజ్గా ఉండాలి అన్నంలో కలుపుకోవడానికి అనుకుంటే ఇంకొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని అది వేడెక్కిన తర్వాత ముందు ఆవాలు వేసానండి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మనం జీలకర్ర వేసుకోవాలన్నమాట. ఇందులో ఈ పప్పుకి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ అది చక్కగా ఉంటుంది. నెక్స్ట్ కొంచెం మినపప్పు వేసాను. ఇంకా మనం వేసిన పచ్చిమిర్చి దాన్ని బట్టి చూసుకొని కారాన్ని బట్టి ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నాను నేను. ఇవి కూడా మీకు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంగువ వేస్తున్నానండి. ఎందుకంటే పెసరపప్పు పప్పు కాంబినేషన్లో ఇంగువ కమ్మగా ఉంటుంది కదా, అందుకని కొంచెం ఇంగువ అయితే వేస్తున్నాను. ఇగోండి ఇవన్నీ వేసేసి కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ప్రెస్ ప్రజెంట్ అయితే నా దగ్గర కరివేపాకు లేదండి, అందుకే నేనైతే వేయట్లేదు అది. పైగా ఇంగువ వేసాం కదా, ఆ ఫ్లేవర్ బాగానే ఉంటుంది కదా అని. ఇగోండి పోపు వేసి వెంటనే మూత పెట్టేసుకోవాలి. అప్పుడే మనకి పప్పుకి ఆ పోపు అంతా బాగా పడుతుంది కదా. ఇదిగోండి మొత్తానికి పెసరపప్పు అరటి దూట పప్పు అయితే మనకి రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం అయినా సక్సెస్ఫుల్గా వచ్చిందండి. తినడానికి కూడా చాలా బాగుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఐటెం చూద్దాము. ఇదేంటంటే నేను పెరుగు పచ్చడి చేస్తున్నాను. దీనికి కూడా సేమ్ ప్రాసెస్ అండి. దేనికైనా అరటి దూట వాడడానికి మనకి అలాగ మజ్జిగలో వేసుకొని తీసుకుంటే అవి నల్లబడకుండా చక్కగా ఇలా వైట్గా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నానండి. ఆ చక్రాలను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేస్తున్నాను. ఇగోండి ఈ విధంగా మనకు కావాల్సినవన్నీ ఆ సైజు ముక్కల్లో కట్ చేసేసుకోవాలి. ఇవి ఇలా పక్కన పెట్టుకొని నెక్స్ట్ మిక్సీ జార్లో మనం ఒక చిన్న అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, మనకి కారంకి సరిపడా మనం ఎంత కారం తింటామో అన్ని పచ్చిమిరపకాయలు అల్లం ముక్క తీసుకోవాలండి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ పేస్ట్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ చాలా బాగుంటాయి కదా వేసుకోవడానికి. ఇగోండి ఇలా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా అరటిదూట ముక్కలు చేసుకున్నాం కదండి, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి ఇలా గట్టిగా మనం పిసుకుతూ ఉంటే అందులో ఉన్న పసరంతా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇగో చూసారా ఎంత వాటర్ ఊరిందో, అదంతా మనం ఇలా పిండేసుకొని ముక్కలన్నీ ఇంకొక సపరేట్గా ఇంకో గిన్నెలో తీసుకోవాలి. నెక్స్ట్ అయితే ఇందులో నేను ముందుగా ఆడించుకున్నాం కదండి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ ఆడించుకున్నాం కదా, అది యాడ్ చేస్తున్నాను. అయితే మొత్తం ఆడించిందంతా వేయలేదండి, కారం చూసుకుని వేద్దాంలే అని కొంత వేసాను. నెక్స్ట్ దానికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను అనమాట. ఇంకా అందులో ఒక మూడు గరిటెలు అయితే పెరుగు వేస్తున్నానండి. పెరుగు కూడా అంతే, ముందు కొంచెం మూడు గరిటెలు వేసాను అనమాట, చూసుకొని మళ్ళీ కలుపుకుందామని వేసాను. ఇదిగోండి ఇవన్నీ మిక్స్ చేస్తున్నాను.
అయితే మనం వేసిన పెరుగు మాత్రం బిల్లలు బిల్లలుగా లేకుండా స్మూత్గా అయిపోయినట్టుగా కలుపుకోవాలండి. అరటి దూట ముక్కలు ఉన్నాయి కదా, ముక్కలతో పాటు కలుపుతాం కాబట్టి పెరుగంతా స్మూత్గా అయిపోతుంది. ఇగో చూసారా, చక్కగా కలిపేసాను. నాకైతే ఇంకా ఆ పేస్ట్ పడుతుంది కారం అనిపించింది, అందుకని మిగిలిన ఆ అల్లము పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసాను. ఇంకా కొంచెం పెరుగు కూడా పడుతుంది అనిపించిందండి, అందుకని ఇంకో గరిటె వేసాను. మొత్తం నాలుగు గరిటెలు పెరుగు వేసాను అనమాట. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి పోపు పెట్టుకుందామండి. దీని పోపు కోసం సగం ఆయిల్ సగం నెయ్యి తీసుకున్నానండి. లేదు పూర్తిగా నేతితో వేసినా చాలా కమ్మగా ఉంటుంది. ఇగోండి, అది మరిగిన తర్వాత కొంత ఆవాలు వేసాను. కొంచెం ఆవాలు మినపప్పు వేసుకుంటున్నాను. ఇదేంటంటే కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోవచ్చు అని చెప్పాను కదా, ఈరోజు నా దగ్గర కరివేపాకు లేదు, అందుకని నేను వేయట్లేదు. నెక్స్ట్ ఒక రెండు ఎండుమిర్చి వేస్తున్నానండి. మీరు కారం తినేదాన్ని బట్టి రెండు మూడు వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఏంటంటే ఇంగువ వేస్తున్నాను. ఇంగువ వేస్తే పెరుగు కాంబినేషన్లో కమ్మగా ఉంటుంది కదా. ఇంకోటి ఏంటంటే ఈ పెరుగు పచ్చడి రెండు రకాలుగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేను చూపించిన పద్ధతి ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇలా పోపు వేసేసి ఈ పోపులోనే ఆ దూట ముక్కలు వేసేసి చల్లారిన తర్వాత పెరుగు కలుపుకోవచ్చు, అదొక పద్ధతి. నేను అది కూడా చేశాను కానీ రికార్డ్ అవ్వలేదండి ఎందుకు, అందుకని ఈ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇగోండి, అంతా అయిన తర్వాత ఇందాక మనం ముందుగా కలుపుకొని ఉంచుకున్నాం కదా, వాటిలో ఈ పోపు వేసేసుకోవడమేమాట. చాలా బాగుందండి ఈ పెరుగు నెయ్యి కాంబినేషన్లో ఈ అరటి దూట మధ్య మధ్యలో తింటున్నప్పుడు తగులుతుంటే చాలా బాగుందన్నమాట. రెండు నేను ఈరోజే ఫస్ట్ టైం చేశానండి, అయినా కానీ చక్కగా నచ్చాయి మాకు, టేస్ట్ చాలా బాగున్నాయి. ఇలా కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తినకుండా ఐటమ్స్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇది చక్కగా యూజ్ అవుతాయి. అది సంగతి. Thank you for watching.